రాష్ట్ర వ్యాప్తంగా మారుమూల గ్రామాల నుంచి పట్టణాల వరకు ఓటర్లు పోటెత్తుతున్నారు. వేల సంఖ్యలో ఓటర్లతో పోలింగ్ బూత్లు కిటకిటలాడుతున్నాయి. ఉత్సాహంగా ఓటు వేయడానికి వస్తున్న అన్ని వర్గాల ప్రజలు తరలివస్తున్నారు. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి కృష్ణ అడిగి తెలుసుకుందాం. కృష్ణ, చెప్పండి, రాష్ట్ర వ్యాప్తంగా ఓటింగ్ సరళి ఎలా ఉంది?
ఆ రాకేష్, ఎప్పుడూ లేని విధంగా ఈసారి కనుక చూస్తే పోలింగ్ కేంద్రాల వద్ద ఏదైతే ఉదయం ఏడు గంటల నుంచి పెద్ద ఎత్తున బారులు తిరిగేందుకు కూడా ప్రజలు రాష్ట్ర వ్యాప్తంగా తరలి వచ్చారని చెప్పారు. ఒక పోలింగ్ కేంద్రానికి దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని పోలింగ్ కేంద్రాలు ఉన్నట్టు పట్టణ అలాగే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న తేడా లేకుండా దాదాపు ఎక్కువ శాతం మంది ఓటర్లు ఉదయాన్నే తమ ఓటు హక్కు వినియోగించుకునేందుకు ఆసక్తి కనబరిచారు. అంటే ఈ ఎండాకాలం కావటం, మధ్యాహ్నం ఎండ పెరిగే అవకాశం ఉన్నందున వీలైనంత వరకు ఉదయాన్నే ఆ ఓటు హక్కు వినియోగించుకుందాం అన్న తీరులో ఆ చైతన్యం అనేది కనిపించిందని చెప్పాలి. అలాగే ఆ తర్వాత కూడా అటు భోజన విరామం సమయం తర్వాత కూడా చాలా మంది ఓటర్లు ఈ పోలింగ్ బూత్ల వరకు వస్తున్నారు. మనకు అందుతున్న సమాచారం బట్టి చూస్తే కనుక దాదాపు యాభై శాతం వరకు పోలింగ్ రాష్ట్ర వ్యాప్తంగా మధ్యాహ్నం రెండు గంటల వరకు నమోదైందని చెప్పాలి. అలాగే ఇంకా పోలింగ్ కి ఆ సమయం ఉంది కాబట్టి ఇంకా పెరుగుతున్న ప్రతి పోలింగ్ బూత్ దగ్గర కూడా పెద్ద ఎత్తున క్యూ లైన్ లో ఓటర్లు నిలబడటం, అలాగే ఎక్కడికక్కడ వారికి ఏర్పాట్లు అవి చేయటం, ఇది అన్నింటినీ చూస్తే కనుక సాయంత్రం కొంచెం మంది చల్లబడ్డాక వచ్చి ఓటేద్దాం అనుకునే వారు అంటారు. ఇవన్నీ కనుక చూస్తే దాదాపు ఎనభై ఐదు శాతం పైన ఓటింగ్ నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు అంచనా వేస్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా సాయంత్రం ఐదు గంటల వరకు కూడా ఎవరైతే క్యూ లైన్ లో నిలబడతారో వారందరికీ ఓటేసే అవకాశం ఉంటుంది కాబట్టి పోలింగ్ సమయం ముగిసి ముగిసినప్పటికీ కూడా లైన్ లో మాత్రం నిలబడితే ఉన్న వారందరికీ ఇక్కడ ఓటేసే అవకాశం ఉంటుంది కాబట్టి దాన్ని బట్టి పూర్తి స్థాయి ఓటింగ్ శాతం అనేది రాత్రికి వచ్చే అవకాశం ఉంది. దీన్ని బట్టి పూర్తి స్థాయి ఓటింగ్ శాతం ఎనభై ఐదు శాతం పైగానే ఉంటుందని చెప్పి కూడా అంచనా వేస్తున్నారు. ప్రధాన పార్టీలు ప్రధానంగా అటు ప్రతిపక్షం తెలుగుదేశం అలాగే పార్టీలన్నీ కూడా పెద్ద ఎత్తున ఓటర్లు తరలి రావాలి తరలి రావాలని చెప్పి పిలుపునిస్తోంది. ఏదైతే ఆ పదే పదే నాయకులతో కూడా తెలుగుదేశం అధినేత చంద్రబాబు పార్టీ ఆఫీస్ నుంచి కూడా వార్ రూమ్ అది ఏర్పాటు చేసి లీడర్లను అప్రమత్తం చేస్తున్నారు. ఏదైతే ఓటింగ్ లో పెద్ద ఎత్తున పాల్గొనేలాగా అందరినీ ఓటు పోలింగ్ బూత్లు తీసుకొచ్చేలాగా కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా ఆయన స్పష్టంగా చెప్తూ వస్తున్నారు. అలాగే ఉదయం చూస్తే కనుక ఎక్కువగా మొదటిసారి ఓటు వేసేందుకు ఫస్ట్ టైం ఓటు పద్దెనిమిది ఏళ్ళు దాటిన వాళ్ళు కూడా పెద్ద ఎత్తున ఉదయాన్నే ఓటు హక్కు వినియోగించుకునేందుకు కూడా ఆసక్తి కనపరిచారు. అయితే ఉదయం సాధారణంగా మాక్ పోలింగ్ నిర్వహించడం, అలాగే ఏడు గంటల నుంచి ఓటింగ్ ప్రారంభం అవ్వాల్సినప్పటికీ కూడా కొన్ని సాంకేతిక సమస్యలు అనేవి అక్కడక్కడ తలెత్తడం, ఇవన్నీ సహజంగా జరిగే ప్రక్రియ కాబట్టి కొన్ని చోట్ల దాదాపు ఏడున్నర లేదా ఎనిమిది గంటల గంట ఆలస్యంగానే అరగంట ఆలస్యంగానే పోలింగ్ ప్రారంభమైంది. ఈ లోపు పెద్ద ఎత్తున క్యూ లైన్ లో నిలబడినప్పటికీ కూడా ఆ క్యూ లైన్ చూసి వెళ్ళిపోకుండా రెండు గంటలైనా సరే మూడు గంటలైనా సరే లైన్ లో నిలబడి మరి చాలా మంది తమ ఓటు హక్కు వినియోగించుకోవడం జరిగింది. అలాగే కొన్ని చోట్ల ఏదైతే చెదురుమదురు ఘటనలు జరిగినప్పటికీ కూడా ఏది మా పల్నాడు ప్రాంతంలోని మాచర్ల అలాగే పుంగనూరు ప్రాంతాల్లో కూడా కొన్ని హింసాత్మక ఘటనలు జరిగినప్పటికీ కూడా అక్కడ కూడా ఓటర్లు ఏమాత్రం వెనక్కి తగ్గకుండా ఎట్టి పరిస్థితుల్లోనూ తమ ఓటు హక్కు వినియోగించుకోవాలని చెప్పి కూడా పెద్ద ఎత్తున ముందుకు రావడం కూడా జన చైతన్యానికి ఇది నాందనే చెప్పాలి. అయితే కొన్ని హింసాత్మక జరిగే ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వాటిని సెన్సిటివ్ ప్రాంతాలుగా గుర్తించిన గుర్తించినప్పటికీ కూడా అక్కడ ఆ స్థాయిలో కేంద్ర బలగాలను మోహరించలేదనే ఒక ఫిర్యాదు, అలాగే ఆరోపణలు కూడా పెద్ద ఎత్తున వెలువడుతున్నాయి. అయితే ముందస్తు సమాచారం ఉన్నప్పటికీ కూడా ఈ ప్రాంతాల్లో హింసాత్మక ఘటనలు చోటు చేసుకోవచ్చు అని కూడా కేంద్ర ఎన్నికల సంఘం మేరకు రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి కార్యాలయం కానీ ఆ మేర ఎక్కువ మందిని కేంద్ర బలగాలను మాత్రం మోహరించలేదనే ఫిర్యాదులు కూడా పెద్ద ఎత్తున వస్తాయి. అయితే ఏదేమైనప్పటికీ కూడా ఇక భోజన విరామం సమయం తర్వాత కూడా ఓటింగ్ జోరు అనేది అదే విధంగా కొనసాగుతుందని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. సాయంత్రం ఐదు గంటల వరకు ఎంతమంది క్యూలో ఉంటే అంతమంది కూడా ఓటు హక్కు వినియోగించుకునే అవకాశం ఉన్నందున పోలింగ్ శాతం భారీగానే ఉండొచ్చని అంచనా వేస్తున్నారు. రాకేష్
అదే కృష్ణ, అక్కడక్కడ వర్షాలు పడినా ఓటర్లు భారీగా రావడానికి కారణాలేంటి?
ఆ రాకేష్ కొన్ని చోట్ల కూడా ఇటు కొన్ని చోట్ల ఎండ తీవ్రత కూడా అత్యధికంగా ఉందని చెప్పాలి. మరి కొన్ని చోట్ల కూడా వర్షాలు పడ్డాయి. అయితే మాత్రం వాతావరణ సమస్యల ఇబ్బందులు మాత్రం ఓటర్లు లెక్క చేయలేదని చెప్పాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలి రాష్ట్రంలో అన్న ఒక చైతన్యం అనేది కనిపించిందని చెప్పాలి. ఎన్ని ఇబ్బందులు తలెత్తినా సరే ఎట్టి పరిస్థితుల్లో ఓటు వేయాలని చెప్పి కూడా వచ్చారు. అలాగే మనం కనుక చూస్తే గతంలో కూడా కేవలం ఈ రోజు జరుగుతున్న పోలింగే కాదు, పోస్టల్ బ్యాలెట్ ఓట్లలో కూడా ఎప్పుడూ నమోదు కాని పోస్టల్ బ్యాలెట్లు కూడా ఈసారి పెద్ద ఎత్తున నమోదయ్యాయి, లక్షల్లో నమోదవటం కూడా ఒక చర్చనీయాంశం అయింది. అలాగే ఇతర ప్రాంతాల నుంచి కూడా రెండు రోజుల క్రితం నుంచి కూడా అటు వీలైన దొరికిన వాహనాల్లో పెద్ద ఎత్తున రావటానికి ఇష్టపడటం, అటు బస్సులు ట్రైన్లు లేకపోయినా సరే ఎట్టి పరిస్థితులను వచ్చి ఓటు హక్కు వినియోగించుకోవాలని చెప్పి అన్ని ప్రాంతాల నుంచి, అటు తెలంగాణతో పాటు హైదరాబాద్ నుంచి, అలాగే బెంగళూరు నుంచి, కర్ణాటక విదేశాల నుంచి మంది కూడా చాలా మంది వచ్చి ఓటు హక్కు వినియోగించుకోవటం అనేది.